హలో హాయ్ బెస్టీస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరికొత్త టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసాను. అది ఏంటి అంటే, మనం వన్స్ ప్రెగ్నెంట్ అయిన తర్వాత చాలామందికి చాలా అపోహలు ఉంటాయి. ఏ ఫుడ్ తీసుకోవాలి, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఈ ఫుడ్ తీసుకుంటే ఏమవుతుందో, ఆ ఫుడ్ తీసుకుంటే ఏమవుతుందని చాలామందికి అయితే చాలా డౌట్స్ ఉంటాయి. నేనైతే నా personal experience తో నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియోనైతే లైక్ చేయండి, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా వినండి. వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనం వన్స్ ప్రెగ్నెంట్ అయిన తర్వాత కంటే ముందు మనం డేకి త్రీ టైమ్స్ మాత్రమే ఫుడ్ తీసుకుంటాం కదా. సో వన్స్ ప్రెగ్నెంట్ అయిన తర్వాత మనం ఒకేసారి ఎక్కువ అమౌంట్లో కాకుండా ఫోర్ are five times కొంచెం కొంచెం అమౌంట్లో తీసుకోవాలి ఫుడ్. ఎందుకనంటే మనకి మామూలుగానే మలబద్ధకం సమస్య వస్తుంది వన్స్ ప్రెగ్నెంట్ అయిన తర్వాత. అందువల్ల కొంచెం కొంచెంగా ఎక్కువ సార్లు ఫుడ్ అయితే తీసుకోవాలి. సెకండ్ వన్, రోజుకి మనం మూడు కన్నా ఎక్కువ పూటల భోజనం చేయాలి. ఎందుకనంటే మనం ప్రెగ్నెంట్ అవ్వకముందు ఓన్లీ మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ మాత్రమే ఫుడ్ తీసుకుంటాము. బట్ వన్స్ ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఏంటంటే మనతో పాటు మన బేబీకి కూడా కావాల్సిన శక్తి కానీ, అది ఎనర్జీ కానీ, క్యాలరీస్ కానీ ప్రతిదీ ఎక్కువ అవుతూ ఉంటుంది. మనం తినే ఫుడ్ని బట్టి మన బేబీకి కూడా వస్తుంది. సో అందుకని అయితే మనం ఫైవ్ సిక్స్ టైమ్స్ కొంచెం కొంచెంగా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ పాయింట్, మనం స్పోర్ట్స్ అయితే డెఫినెట్గా అయితే ఫుడ్లో చేర్చుకోవాలండి. ఇవన్నీ కూడా మీరు మార్నింగ్ టైంలో తినేయచ్చు. అలాగే పెరుగు, పులిసిన పెరుగు తినటం వల్ల ఏంటంటే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు, ఇంకా కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. నేనైతే తీసుకున్నాను. మా బాబు అయితే చాలా హెల్తీగా అయితే బేబీ పుట్టింది నాకు. తప్పకుండా ప్రతిరోజు అయితే మీరు స్పోర్ట్స్ తీసుకోవటం వల్ల బేబీకి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ అందుతాయి. నెక్స్ట్ పాయింట్, పాలు, మాంసం, కోడిగుడ్లు తప్పనిసరిగా తీసుకోవాలండి. ప్రతిరోజు కూడా మార్నింగ్ అండ్ నైట్ కూడా ప్రతిరోజు మనం పాలైతే తీసుకోవాలండి. రోజుకు రెండు గ్లాసులు అండ్ వన్ ఎగ్ అయితే తీసుకోవచ్చు. అండ్ చికెన్ చికెన్ మీట్ అంటే మనకి మటన్ ఉంటుంది కదా, సో అదైతే తక్కువ అమౌంట్లో తీసుకోండి. ఎందుకనంటే మనకి మామూలుగానే ప్రెగ్నెన్సీ టైంలో చాలా హీట్ అనేది ఎక్కువ ఉంటుందండి. సో అందుకని మనం at least five litres of water అయితే తాగాలి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు ఎక్కువగా తీసుకోవాలి. మనం ఆకుకూరలు అయితే తీసుకోవాలండి, ఇబ్బంది అయితే ఏముండదు. మెంతికూర, పాలకూర, ఇంకా తోటకూర అవన్నీ కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా. మెంతికూర ఎక్కువగా తినటం వల్ల అందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మన బేబీకి కూడా బోన్స్ డెవలప్మెంట్ అవ్వటానికి అవన్నీ కూడా యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతిరోజు ఫ్రూట్స్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్, మనము త్రీ మంత్స్ వరకు అయితే ఎటువంటి మెడిసిన్ అయితే యూజ్ చేసుకోకూడదండి. వన్స్ త్రీ మంత్స్ తర్వాత మనం చెకప్కి వెళ్ళినప్పుడు మనకి iron and folic acid tablets మాత్రమే ఇస్తారు. ఎందుకు ఇస్తారు అని అంటే ఇవి మన బేబీ యొక్క బోన్ డెవలప్మెంట్కి, బ్రెయిన్ డెవలప్మెంట్స్కి లోపల కావలసిన ఐరన్ సప్లిమెంట్స్ అన్నీ వాటికి కావలసినవి మాత్రమే ఇస్తారు. మనకైతే ఎక్కువ మందులు అయితే ఇవ్వరు. నేనైతే రెండు టూ మెడిసిన్స్ మాత్రమే వాడాను. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి వన్స్ మనం చెకప్కి వెళ్ళిన తర్వాత, అంటే థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత చెకప్కి అయితే వెళ్తాము. అప్పుడు వాళ్ళు చూశాక, అప్పుడు చూసినప్పుడు ఏంటంటే మన ప్రెగ్నెన్సీ ఎన్ని వారాల గర్భంతో ఉంది, బేబీ ఎలా ఉంది అనేది అయితే ఈ టెస్ట్ చేస్తారు. అక్కడ చూసిన తర్వాత మనకైతే iron and folic acid tablets అయితే ఇస్తారు. ఈ ఐరన్ టాబ్లెట్స్ మనం వచ్చేసి నైన్త్ మంత్ వరకు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. డెలివరీ అయ్యాక కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్, మనం వన్స్ ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఇంట్లో పనులు అయితే కామన్గా చేసుకోవాలి. నేనైతే చేశాను నైన్త్ మంత్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా. అందులో వాకింగ్ అయితే డెఫినెట్గా ఉండాలి. అలాగని ఎక్కువ పనులు అయితే అంటే ఎక్కువ బరువు ఎత్తే పనులు అయితే చేయకూడదు. ఓకేనా? నేనైతే నైన్త్ మంత్ వరకు ప్రతి పని అయితే చేసుకున్నాను, ఇబ్బంది అయితే ఏం లేదు. ప్రతి కొంతమంది అయితే అమ్మో నాకేమైపోతుందని ఆలోచిస్తారు, బట్ మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ పాయింట్, పొగాకు లేదా మద్యపానం అంటే ఇలాంటి వాళ్ళకి, లేదా అంటే మనం మనం బజార్ను వెళ్తూ ఉంటే ఎంతోమంది స్మోక్ అయితే చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటికి మీరు దూరంగా ఉండండి. ఎందుకనంటే ఆ స్మోక్ నుండి వచ్చే పొగ మనకి మనం పీల్చడం వల్ల మన బేబీకి ఎఫెక్ట్ అవుతుంది. ఇంటర్నల్గా ఏమైనా డిజార్డర్స్ రావచ్చు, ఏమైనా ఆర్గాన్స్కి ఎఫెక్ట్ అవ్వచ్చు. అందువల్ల ఇలాంటి వాటికైతే దూరంగా ఉండాలని చెప్తారు. నెక్స్ట్ పాయింట్, టీ కాఫీ అనేది మనం అవాయిడ్ చేయాలి ప్రెగ్నెన్సీ టైంలో. ఎందుకనంటే మనకి చాలా టెన్షన్స్, అంటే ఈవెన్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి చాలా చాలా టెన్షన్స్ ఉంటాయి. అసలు ఏంటి ఏమో ఏమవుతుందో ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదని చాలా భయంగా ఉంటుంది. సో ఇందువల్ల టీ కాఫీ తాగితే కొంచెం రిలాక్స్గా ఉంటుందని అయితే తాగుతారు. బట్ వీటిని అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయండి, ఇది హెల్తీ మంచిది కాదు. నేనైతే అసలు తాగలేదు, వీటిని అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయండి. నెక్స్ట్ పాయింట్, మనకి అన ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు చాలా భయం అవుతుంది, అసలు ఏంటి ఏమో ఎలా డెలివరీ అవుతుందో అని. బట్ వీటి గురించి అయితే మీరు ఇలాంటి అపోహలు అయితే నమ్మొద్దు. మనకి ఏంటంటే ఇది దేవుడు ఇచ్చిన సృష్టి, దానిలో మనం ఒక పాత్రలం మాత్రమే. సో అందుకని మీరు అనవసరమైన టెన్షన్ అయితే పెట్టుకోవద్దు. మీరు ప్ర మీరు మీ ప్రెగ్నెన్సీ టైంలో ఎంత హెల్తీగా ఉంటారో మీ బేబీ అంత హెల్తీగా ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, భార్యాభర్తలు నిత్యం సంభోగం చేయవచ్చు కానీ అతిగా చేయకూడదు. ఎందుకనంటే ఈ వన్స్ ప్రెగ్నెంట్ అయిన తర్వాత త్రీ మంత్స్ వరకు అయితే ఎక్కడ మనకి ప్రెగ్నెన్సీ పోతుందేమోనని టెన్షన్గా ఉంటుంది. But once five or six months అయిన తర్వాత అయితే మీరైతే సెక్స్ చేయొచ్చు. ఎందుకని అంటే నార్మల్ డెలివరీ కోసం అయితే చేయొచ్చు. బట్ మీరు చేసే ఇది మాత్రం మీ బేబీ పైన ఎఫెక్ట్ పడకుండా చేసుకోవచ్చు. లేదు అంటే nine months or ten months వరకు కూడా మీరు కంప్లీట్గా అవాయిడ్ చేయొచ్చు. ఇదైతే నీడేం కాదండి, మీరు డెఫినెట్గా చేయాలి అని అయితే ఏం లేదు ఇందులో, అది ఆప్షనల్ అండి, మనకు అది మన ఇష్టం. మీరు హెల్తీగా ఉంటే చేయొచ్చు, లేకపోతే లేదండి. దీని గురించి అయితే మీరు ఎక్కువ స్ట్రెస్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఓకేనా? అదైతే మనకి ఇంపార్టెంట్ అయితే ఏం కాదు, కానీ కొంతమంది అపోహలు ఉంటాయి, వాటిని అయితే తీసేయండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనము వన్స్ ప్రెగ్నెంట్ అయిన తర్వాత నుంచి బిడ్డకు పాలు ఇస్తాం కదా, మ్యాక్సిమం త్రీ ఇయర్స్ వరకు అయితే ఇవ్వచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేకుండా. నేనైతే ఆల్రెడీ కంటిన్యూ కూడా చేస్తున్నాను మా బాబుకి. అంటే ఇప్పుడు బ్లడ్ డొనేషన్ ఈ టైంలో బ్లడ్ డొనేట్ అనేది చేయకూడదు. ఎందుకు అంటే మనం ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి డెలివరీ అయినాక కూడా మనకి చాలా రక్తస్రావం అనేది జరుగుతుంది. సో అందువల్ల మనం మనమైతే బ్లడ్ అనేది డొనేట్ చేయకూడదని సజెస్ట్ చేస్తారు.
అందువల్ల
అండ్ వన్స్ మనకి డెలివరీ అయిన తర్వాత ఏంటంటే పీరియడ్స్
ఇర్రెగ్యులర్గా వస్తాయి.
Thank you అండి, thanks for watching.